చెప్ప ఈ ఆ, అంటే ఓకే, కానీ ఈ వడ్లు ఆ, ఏది ఇక్కడ కేసీఆర్ సభకు ఇచ్చిన జాగలేనా?
మాది చింతలపల్లి, ఎల్కతుర్తి మండల్. ఇచ్చినాం జాగలే.
ఆ, అంటే మీ దగ్గర నుంచి వాళ్ళు లాక్కున్నారా, మీరు స్వచ్ఛందంగా ఇచ్చారు?
లే లే సంతోషంగానే స్వచ్ఛందంగానే ఇచ్చినాం.
స్వచ్ఛందంగానే ఇచ్చిరా?
అవునవును.
మరి ఒక ఎమ్మెల్యే నిన్ను వచ్చి ఇక్కడ మొత్తం రాద్ధాంతం చేసి మీటింగ్ కోసం వందల ఎకరాలు నాశనం చేస్తారు.
అదంతా వాళ్ళు పొలాలు ఎండిపోయినప్పుడు ఎవరో అవ్వలే.
ఆ,
ఇవాళ కాలువలు కుడతారంటే వాళ్ళు మళ్ళీ తర్వాత తీస్తున్నారు, రెండు మూడు దిక్కులో ఊడిపోయారు.
ఆ, ఉమ్, ఆ,
వెహికల్ అటు ఇటు పోయేందుకు పార్కింగ్ కొరకు తీసిర్రు. వాళ్ళు తర్వాత తీస్తాను ఫస్టే మాకు హామీ ఇచ్చిర్రు, ఫస్టే హామీ ఇచ్చిర్రు.
ఆ, ఆ.
అదంతా బూటకం వాళ్ళది అంతే.
అం- అంతేనా? మరి ఆ ఎమ్మెల్యే వచ్చి మొత్తం ఊర్ల కాడికి పోయి ఆడికి పోయి ఈడికి పోయి చాలా ఇబ్బంది పెడతాను.
లే లే అంతా అదంతా ఉట్టిదే. అదంతా రైతులు మాట్లాడిరా, ఎమ్మెల్యే మాట్లాడిండు, రైతులు మాట్లాడిరా.
ఆ, ఆ, అంతేనా?
ఇప్పుడు మా లెక్క రైతులు మాట్లాడాలి కదా, కాలువలు కుడతారు, ఇది చేస్తారు అది చేస్తారు అని మాట్లాడాలి కదా.
ఉమ్.
ఏ రైతు మాట్లాడలే.
అ- అసలు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక మీకు ఏం చేసింది ఈ పదహారు నెలలు?
ఏం ఏం చేయలే. నాకు రుణమాఫీ కూడా కాలే కాలే.
రుణమాఫీ కూడా కాలేదా?
రైతు భరోసా మొన్న పడ్డది.
ఆ, ఆ,
అంతకుముందు ఒక పసలు ఎగదెంగిండు, ఒక
ఆ,
ఆకలి ఆకలి అయిపోయినాక అన్నం పెడితే వస్తుంది.
పసల ఒక పసలు ఎగదెంగిండు, ఒక
ఆకలి అయిపోయినాక అన్నం
అంతేనా?
పసలు ఇచ్చిండు, ఒక పసలు ఇచ్చిండు.
పెడితే వస్తుంది.
ఆ. ఇబ్బ-
ఆయనే హామీలు అంటాడు కానీ ఏది కరెక్ట్గా ఎత్తలేడు.
ఉమ్. ఏది ఫ్రీ బస్సు ఇవన్నీ?
అంత వేస్టే. లేదు ఫ్రీ బస్ ఎవరికి అది, ఎవరికి అది ఏం పని, అది అది వేస్టే, కరెంట్ బిల్లు వేస్టే, అవన్నీ వేస్టే.
ఉమ్,
ఈ పింఛన్లు రెండు వేల రెండు వేల నాలుగు వేలు చేస్తాను చేసిండా.
ఉమ్,
అదే కేసీఆర్ రెండు వందల రెండు వేలు చేసిండు.
ఉమ్.
పదిహేను వస్తుంది అందరికి ఇచ్చిండు.
సరే కానీ ఇంత పెద్ద ఎత్తున చేస్తుర్రు ఇదంతా మొత్తము, ఏది ఇక్కడ సభ, జనాలు వస్తారంటావానే?
వస్తారు, బ్రహ్మాండంగా సక్సెస్ అవుతుంది.
ఎ- ఎందుకట్లా?
ఈ రోడ్డు దాటుతారు, రోడ్డు దాటుతారు, వస్తారు.
ఎందు- ఎందు- ఎందుకు అట్లా చెప్తున్నారు? అంత ధీమైంది మీకు ప్రజలకు అంటున్నా.
ఆయన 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 రావాలనున్నది అందరికీ అంత ప్రేమ ఉన్నది.
ఎందుకు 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 రావాలి?
ఆయన చేసినప్పుడు మంచిగా పంటలు అన్నీ మంచిగా ఉన్నది.
రైతులు గుర్తించింది ఆయనే, గుర్తించింది ఆయన.
రైతుకు రైతుకు మంచి న్యాయం జరిగింది మాత్రం కేసీఆర్ టర్ములనే.
ఆ.
ఇప్పుడు ఈసారి అయితే వేస్ట్, అంత పొలాలు ఎండిపోయినాయి, అంత ఆగమాగమైంది పరిస్థితి.
ఎప్పటికి మాకు డ్యాంలో నీళ్ళు వచ్చేది, ఎప్పటికి నీళ్ళు వచ్చేది.
ఉమ్. ఏ, ఈ పంట పొలాలు గుంజుకున్నారు అది ఇది అనేటోళ్ళకి ఏం చెప్తాను?
ఎవరు
ఇప్పుడు మీ పంట పొలాలు గుంజుకున్నారు అది అని కా- ఆ, ఆ, ఆ.
వాళ్ళు ముందుకు రావాలి, ఇట్లా ముందుకు రావాలి, ముందుకు రావాలి కదా, ముందుకు రావాలి కదా, రారు.
ముందు కథ
ఉమ్. ముందుకు
అది ఉట్టి
చెప్తున్నా.
వస్తే మేము ఆ.
ముచ్చట్లే, అది ఉట్టి ముచ్చట్లే అవి.
ఇప్పుడు
అంతేనా?
కేసీఆర్ ఇప్పుడు నిన్న ఎమ్మెల్యే వచ్చిండు,
ముందు కథ నేనే నిలిచి వచ్చిన నాకు రుణమాఫీ కాలే,
ఉమ్.
ఏవలన్నా గిట్లా రైతులు మాట్లాడిరా, ఈ కాలాలు కుడుతారు గజ్జెత్తారా అని మాట్లాడలే, ఎవరు మాట్లాడలే.
ఉమ్. ఉమ్. అంటే ఇంతకుముందు మీకు కేసీఆర్ ఉన్నప్పుడు ఇక్కడ పంటలు ఎండిపోయేదని, ఈ ఈ సంవత్సరం
లేదు లేదు, ఎండిపోలే, ఎండిపోలే. నేను ఈ సంవత్సరం ఎండిపోయినాయి,
ఎండిపోయినా ఎట్లా అనిపిస్తుంది? గోస అట్లా ఈసారి గోస
బ్రహ్మాండంగా ఎండిపోయినాయి.
మాకు దేవాదాయ నీళ్ళు రాలే
అనిపిస్తలే?
గోస అంటే గోసే,
గా బోనస్లు అందరికి ఇచ్చినారా?
రాలే.
రాలే, అందరికి రాలే, బోనసులు రాలే, రుణమాఫీ కాలే సరిగ్గా, ఆ పింఛన్లు చక్కగా ఇయ్యలేదు.
బోనస్లు కూడా. ఆ, ఆ.
ఏది గ్యాస్ అన్నాడు, ఆ గ్యాస్ ఎవరో పడుతున్నది లేదు, ఎవరో వాళ్ళే ఇంతవరకు అయితే.
అంతేనా?
మా ఏరియాలో అయితే ఎవరో వాళ్ళే, మా చుట్టుపక్కల ఇళ్ళకి ఎవరో వాళ్ళే.
ఏ నువ్వు నువ్వు మొ- నీ మొత్తం అబద్ధం ఆడుతున్నట్టున్నావు.
లేదు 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 లేదు,
ఎందుకంటే మరి ఆయన స్టేజ్ల మీద మొత్తం అదే చెప్తున్నాడు. ఆ, పొద్దున్న లేతే ఆయన అదే చెప్తున్నాడు.
నేను గ్యాస్ కాలే.
ఏమని? నేను రైతు.